నిజాయితీగా ఓటేద్దాం ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం నిజాయితీగా ఓటేద్దాం నిజాయితీగా ఓటేద్దాం నిజాయితీగా ఓటేద్దాం అందరం ఓటేస్తాం అందరం ఓటేస్తాం ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం అందరం ఓటేద్దాం అందరం ఓటేద్దాం ఓట్ ఫర్ ష్యూర్ ఓట్ ఫర్ ఓట్ ఫర్ ఓట్ ఫర్ ఓట్ ఫర్ థ్యాంక్ యూ ఈ సందర్భంగా మనకు బస్సు ప్రొవైడ్ చేసినటువంటి ఫ్యాన్ మేరీ అండ్ ఫ్యాన్ మేరీ స్కూల్ వాళ్ళకు కూడా యజమాని వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు కేజీ బేబీ అది చెప్తున్నారు ఓకేనా మీ అందరికీ థ్యాంక్స్ ఎండలో కూర్చొని ఉన్నారు అందరికీ నమస్కారం మనకు ఈ ఓటు ఓట్ల సందర్భంగా ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ సహకరించిన కేజీబీవి స్టాఫ్ అందరికీ ఒకసారి ఫేమర్ లెజర్ ఉన్నారు అండ్ ఆల్సో ఆల్ ఆఫ్ ది కేజీబీవి స్టాఫ్ అని అందరు కూడా ఉన్నారు సో చాలా చక్కగా ప్లాన్ చేసినందుకు డిఏఓ గారికి అందరు కూడా శుభాకాంక్షలు సో మీ అందరికీ తెలుసు పదమూడు మే మన ఓటింగ్ అనేది పోల్ డే ఆ రోజు ఉంది కాబట్టి ఈ ఒక డ్రైవ్ ద్వారా అవేర్నెస్ పెంచడానికి ఎక్కువ మంది తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈ యొక్క ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా ఈ యొక్క యాక్టివిటీ చేయడం జరిగింది సో ఇలా మీరందరూ కూడా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చి తప్పనిసరిగా ఓటు వేయాలని మా జిల్లా యంత్రాంగం తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా ఈ యొక్క ఎన్నికల నియమావళి ప్రకారము మన షెడ్యూల్ ప్రకారం రైట్ టు ఓట్లో భాగంగా ఈ సంవత్సరం మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ట్యాక్ ప్రకారం కూడా ఐ ఓట్ ఫర్ షూర్ కప్ నేను తప్పకుండా ఈసారి ఓటు వేస్తాను అని ప్రతి ఒక్క పౌరుడు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎన్నికల కమిషన్ నుంచి వచ్చిన నినాదాన్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము ఇందులో భాగంగా ప్రతిరోజు రైతు వేదికల్లో గ్రామ పంచాయతీలో అన్ని లో కూడా ఒక ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము సో వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో మన జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి పాలకుర్తి ఖన్పూర్ అండ్ జన్గావ్ మూడు కాన్స్టిట్యూన్సీలో కూడా ఓటర్ టర్న్ అవుట్ పర్సంటేజ్ ఇంకా పెరగాలి ఎక్కువ మంది పాటిపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ స్కీ స్కీమ్ ఆఫ్ థింగ్స్ ప్లాన్ చేయడం జరిగింది సో నా యొక్క రిక్వెస్ట్ పౌరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఐదు సంవత్సరాలకు ఒకే ఒక్కసారి ఈ యొక్క అవకాశం వస్తుంది సో అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళకి నచ్చిన క్యాండిడేట్ని తప్పనిసరిగా ఈ యొక్క ఓటు హక్కు ద్వారా వాడిని గెలిపించుకొని ప్రశ్నించే అధికారం కూడా ఈ యొక్క ఓటు హక్కు ద్వారా మీకు లభిస్తుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను మరొకసారి ఇంకా ఎంట ఎక్కువ ఉంది కాబట్టి తొందరగా ఈ కార్యక్రమం కూడా ప్లాన్ చేస్తున్నాం సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ టు ఆల్ ద పార్టిసిపెంట్స్ ఫర్ ప్లానింగ్ దిస్ ఈవెంట్ థ్యాంక్ యూ